కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో సుపరిపాలన ఏ విధంగా జరిగిందన్న సమాచారం మేరకే ప్రజల నుండి వినతులను తెలుసుకోవడానికి తొలి అడుగు కార్యక్రమం ద్వారా మీ అందరి ముందుకు రావడం జరిగిందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వేలంక గ్రామస్తులతో అన్నారు. జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న వేలంక గ్రామానికి చేరుకున్న ఆయన తమ ప్రభుత్వం హయాంలో గ్రామంలో ఏ మేరకు అభివృద్ధి జరిగింది, ఇంకా ఏమి జరగాలి అన్న దానిపై స్థానికుల నుండి ఎమ్మెల్యే వివరాలను అడిగి తెలుసుకున్నారు. గ్రామానికి చేరుకున్న తమ అభిమాన నేత ఎమ్మెల్యే జ్యోతులకు మండల తెలుగు యువత అధ్యక్షుడు గండె చిన్నకాశి నాయకత్వంలో తెలుగు తమ్ములు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ హయాంలో ఎప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డా అది రాష్ట్ర ప్రజలకు స్వర్ణయుగమేనని జ్యోతుల గుర్తు చేశారు. గత ప్రభుత్వం మాదిరిలా ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి పాలించడం తమ ప్రభుత్వానికి తెలియదని ఎమ్మెల్యే ఆక్షేపించారు. రానున్న మరో 4,000 కాలంలో జగ్గంపేట నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పరిచి ఇటు ప్రజలతో పాటు అటు రైతాంగాన్ని, నిరుద్యోగులను సైతం సంతృప్తి పరిచేందుకు అన్ని విధాలా కృషి చేస్తానని జ్యోతుల స్థానికులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రం చంటిబాబు, ఎస్వీఎస్ అప్పలరాజు, గ్రామ సర్పంచ్ రాయుడు బాబురావు, మండల నాయకులు బోదిరెడ్ల సుబ్బారావు, తూము కుమార్, కూర్ల చిన్నబాబు, కాళ్ల వెంకటేష్, బోడేటి సుమన్, అదేవిధంగా గ్రామ నాయకులు గండె చల్లారావు, ఇంటి చల్లబాబు, గండే రామలక్ష్మీమూర్తి, బేతాల బాబ్జీ, బేతాల వీరబాబు, బేతాల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎలా ఉంది మన పాలన? బాగుందా?
వెళ్ళండమ్మా, దగ్గరికి వెళ్ళండి.
చేసుకుంటూ కానీ ఏమ్మా? ఆ? ఉండు, ఉండు. చెప్పు. ఇంకా పార్టీ కూడా వదిలేయ్. ఇప్పుడు మనకి ఇల్లు, ఇప్పుడు నీకు ఇల్లు కావాలి. ఇళ్ల స్థలం ఉందా? ఇళ్ల స్థలం ఇవ్వలేదా మరి నీకు? ఇళ్ల స్థలం కావాలి, ఇల్లు కావాలి. ముందు ఇళ్ల స్థలం ఇస్తాను, తర్వాత ఇల్లు ఇస్తాను. ఆ? మీ పిల్లలందరికీ అమ్మకోడి తల్లికి వందనాలు పడ్డాయా అందరికీ? ఆ? ఏ మీ అమ్మకి ఎందుకు పడలేదు? 10th అయితే మరి పడతాయి కదా. 10th complete అయ్యి
ఇంటర్ జాయిన్ అయిన వెంటనే పడతాయి.
చెప్పండి, లేదా? పెడదాం. స్థలం ఉందా?
స్థలం లేదు, ఏం లేదు.
ఇక్కడికి వచ్చేసారా? రాయిందా? పెన్షన్ వస్తుందా? ఇల్లు కడతాం, పెడతాం. ఆ?
సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం ద్వారా ఒక సంవత్సరం పరిపాలన పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో గ్రామ గ్రామాన్న కూడా మేము అలాగే మా కార్యకర్తలు, నాయకులు ప్రతి బూత్కి కూడా తిరిగి ఈ సంవత్సర కాలంలో మీకు జరిగినటువంటి మేలేంటి, కావాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకుంటూ ఒక కార్యక్రమాన్ని తీసుకుని తొలి అడుగుని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. ఆదేశానుసారం ఇవాళ మనం యాలంకి గ్రామంలో తిరుగుతున్నాం. తిరుగుతున్నటువంటి సందర్భంలో చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే అందరి ముఖాలు కూడా చాలా ఆనందమయంగా ఉండి అన్నీ చేశారు మాకు అని చెప్పడమే కాకుండా ఇది కావాలని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. పలానా ఇల్లు కావాలి, ఇళ్ల స్థలం కావాలి. కానీ గతంలో ఏదో ఒక యుద్ధ ప్రాతిపదికన మేము ఇల్లు ఇచ్చామని చెప్పేసి, ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెప్పేసి చెప్పారు, ఇల్లు కట్టామని చెప్పారు. మరి ఎంతమంది ఇళ్ల స్థలాలు కావాలని అడిగేటటువంటి పరిస్థితి ఎందుకు వస్తుందో నాకు అర్థం కాలే. శాచురేషన్ పద్ధతిలో ఇల్లు ఇచ్చామని చెప్తున్నారు ఇవాళకి కూడా గత పాలకులు. కానీ ఇప్పుడు నేను ఒక 30 ఇళ్ళు ఇది చేసుకొచ్చాను. 30 ఇళ్ళు 15 మంది మాకు ఇళ్ల స్థలాలు కావాలి, ఇల్లు కావాలి అని అడుగుతున్నటువంటి వారు ఉన్నారు. అయితే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా 3 సెంట్లు చొప్పున ఇల్లు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని మా ప్రభుత్వం తీసుకోబోతుంది. తీసుకున్నాం, ఖచ్చితంగా ఇస్తాం. 3 సెంట్లుని ఇల్లు ఇస్తాం. ఇల్లు అప్పుడే 13,000 ఇళ్ళు మన నియోజకవర్గానికి వచ్చాయి. ఆ 13,000 ఇళ్ళు కూడా కట్టుకున్న ప్రతి ఒక్కరికి ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది పరిస్థితి. ఇక మీ అందరికీ తెలుసు, 80 కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు వేసాం 4 మండలాల్లోని కూడా. అలాగే సుమారు 30 కోట్ల రూపాయలతోటి గోతులు గుంతలుగా ఉన్నటువంటి రోడ్లు అన్నింటినీ కూడా రిపేర్ చేశాం. దానికి నిదర్శనం మీ యాలంక చెల్లంగి యాలంక రోడ్డే 1,40,00,000 రూపాయలు శాంక్షన్ అయి ఉంది. ఈవేళ తొందరలోనే పని కూడా ప్రారంభిస్తారు. అయితే మేమే ఆగమంటున్నాం, ఇంకా ఈ వర్షాకాలం ముందు గోతులు కప్పెట్టు, తర్వాత వేసుకుందాం అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏమన్నా లక్కీగా 10 రోజులు ఎండగాసేలాగా ఉంటే పని కూడా చేయించేస్తాం. ఇంకా ఇది పరిస్థితి.
సార్, ఇప్పుడు రాజుపాలెం నుంచి రాజపూడి రోడ్డు అసలు రామవరం రోడ్డు.
రామవరం రోడ్డు, రాజుపాలెం నుంచి రామవరం రోడ్డు అది 200 కోట్లు సుమారు అది ప్యాకేజీలో వచ్చిన రోడ్డు. అది ఆ రోడ్డు కూడా గత తెలుగుదేశం పాలనలోనే వచ్చింది. కానీ పని పెట్టడం అన్నది ఆ కాంట్రాక్టర్ సరి అయినటువంటి కాంట్రాక్టర్ కాక పని పట్టడం అప్పుడు లేట్ చేశాడు. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని గాలికి వదిలేసింది. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చాక వాడిని ఒత్తిడి చేసి తొందర చేసి పనులు కొంతవరకు వీరవరం దాకా సిమెంట్ రోడ్డు కూడా వేయడం జరిగింది, డ్రైన్స్ కట్టడం జరిగింది. ఇప్పుడు నిన్నే మాట్లాడాను మళ్ళీ నేను కావాలనే ఆ రోడ్లో గోనాడు నుంచి నిన్న నేను జగ్గంపేట వెళ్ళాను రామవరం నుంచి.
వెళ్తే ఆ రోడ్డు పరిస్థితి చూసిన తర్వాత రోడ్లో ఉండగానే మాట్లాడితే వాడు 2-3 రోజుల్లో వచ్చి నేను పని మొదలెడతానండి, కొంత ఆర్థిక ఇబ్బంది వల్ల మొదలెట్టలేకపోయాను, కానీ ఇప్పుడు అన్నీ చూసుకున్నాను, వచ్చి మొదలెడతాను సార్, ఒక్క 2 రోజులు టైం ఇవ్వండి అన్నాడు. మరి టైం ఇస్తే వాడు చేస్తాడు, టైం ఇవ్వకపోతే ఆడొచ్చి మొదలెట్టకపోతే కనీసం గోతులను గప్పెట్టే కార్యక్రమం చేస్తాం.
వచ్చే ఇప్పుడు కురిసే వర్షాల గురించి రాబోయే వరదలు ఇప్పుడు అదే నియంత్రించడానికి ఏమైనా చర్యలు తీసుకుంటారు ముంపు ప్రాంతం?
వరద అన్న దాన్ని నియంత్రించడానికి అనాదిగా వస్తున్నటువంటి వరద ప్రాంతం మందంతా. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే వాస్తవంగా అయితే ప్రతి ఏలేరు గట్టుని సంక్తం చేసుకోవాలి. మనం పంట కాలువలు సంక్తం చేయాలి. అంటే మన గ్రామాల్లోకి ఉదాహరణకి ఇప్పుడు మీ ఈ యాలంక గ్రామానికే ఉంది వరద వచ్చి చిన్న వర్షం కురిస్తేనే వచ్చి మునిగిపోతుంది అక్కడ మా ఎస్సీపేట. అది మునిగిపోకుండా ఉండాలనే మన కాలువ తవ్వించడం జరిగింది. దాన్ని ఇంకా అటు ఇటు గట్లు కూడా సంక్తానం చేసి మనం కిందకు ఇంకా తవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది.